Hello friends, welcome back to our channel. Tata Nano ఈ పేరు చెబితేనే ఎంతో మందికి స్మైలే ఉంటుంది. భారతదేశంలో సామాన్య ప్రజానీకం కోసం తయారైన ఈ కారు ఒకసారిగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఒకప్పుడు ₹1,00,000 కారుగా పేరొందిన టాటా నానో ఇప్పుడు మళ్లీ వార్తల్లోకి వచ్చింది. 2025లో టాటా మోటార్స్ నానోను తిరిగి మార్కెట్లోకి తీసుకురానుందని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈసారి ఇది పూర్తిగా కొత్త రూపంలో, కొత్త టెక్నాలజీతో, కొత్త లక్ష్యాలతో వస్తోంది. రతన్ టాటా గారి కలగా జన్మించిన నానో కార్ దేశంలో ప్రతి మధ్యతరగతి కుటుంబం తక్కువ ధరకే కారు కొనాలని కలను నిజం చేసుకునే అవకాశాన్ని ఇచ్చింది. అయితే అప్పటి ఆవిష్కరణలతో పోలిస్తే 2025లో రాబోతున్న నానో పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు ఇది ఎలక్ట్రిక్ వేరియంట్లో వస్తుందని టాటా మోటార్స్ పక్కాగా ప్లాన్ చేస్తోంది. పెట్రోల్ వాహనాలకు బదులుగా ఇప్పుడు పూర్తిగా ఎలక్ట్రిక్ వాహనాల దిశగా ఇండియన్ మార్కెట్ కదులుతుండడంతో నానో ఈ మార్పుకు ఆదర్శంగా 2025లో రాబోతున్న ఎలక్ట్రిక్ మోడల్ డిజైన్ పరంగా కూడా పూర్తిగా ఆధునికంగా కనిపిస్తోంది. LED headlights, digital instrument cluster, touch screen infotainment system వంటి సదుపాయాలు ఇందులో ఉండనున్నాయని భావిస్తున్నారు. అంతేకాదు, చిన్న కారు అయినప్పటికీ ఇందులో 4 మంది సౌకర్యంగా కూర్చునే అవకాశం ఉంటుంది. సిటీ డ్రైవింగ్ కోసం ఇది బెస్ట్ ఆప్షన్గా మారే అవకాశాలే ఉన్నాయి. రేంజ్ విషయానికి వస్తే టాటా మోటార్స్ ఈ ఎలక్ట్రిక్ నానోకు ఒకేసారి ఛార్జ్ చేస్తే సుమారు 200 కిలోమీటర్ల వరకు ప్రయాణించే సామర్థ్యాన్ని ఇవ్వనున్నట్లు టాక్. ఇది డైలీ సిటీ ప్రయాణాల కోసం సరిపోతుంది. ఇక ఛార్జింగ్ సమయంలో కూడా టాటా ఫాస్ట్ ఛార్జింగ్ టెక్నాలజీని అందించనుందని సమాచారం. కొన్ని గంటల్లోనే బ్యాటరీ ఫుల్ అయిపోయేలా దీన్ని తయారు చేస్తున్నారు. ఇంకా ఒక విశేషం ఏంటంటే టాటా నానో ధర కూడా మళ్ళీ మధ్య తరగతిని దృష్టిలో పెట్టుకునే నిర్ణయించబడుతోంది. అతి తక్కువ ధరలో మంచి మైలేజ్ ఇచ్చే ఎలక్ట్రిక్ కారు కావడం వల్ల ఇది మార్కెట్లో విపరీతమైన డిమాండ్ను సృష్టించే అవకాశం ఉంది. ముఖ్యంగా యువత, ఉద్యోగస్తులు, మహిళలు ఇలా సిటీలో ఉండే ప్రతి ఒక్కరికి ఇది ఒక సరైన ఆప్షన్గా మారుతుంది. ఏంటంటే ఆ కారులో ఫీచర్లు తక్కువగా ఉండటం, సేఫ్టీ ఫీచర్లు లేకపోవడం. కానీ ఈసారి టాటా చాలా జాగ్రత్తగా ప్రతి విషయంలో ఫోకస్ చేస్తోంది. Air bags, ABS system, stability control వంటి సురక్షిత ఫీచర్లు కూడా ఇందులో భాగంగా కానున్నాయి. టాటా మోటార్స్ ఇప్పటికే టియాగో ఈవీ, నెక్సాన్ ఈవీ లాంటి విజయవంతమైన ఎలక్ట్రానిక్ వాహనాలను మార్కెట్లోకి తీసుకొచ్చింది. ఇప్పుడు నానో కూడా ఆ విజయ మార్గాన్ని కొనసాగిస్తే భారతదేశపు అత్యంత ప్రజాదరణ పొందిన బడ్జెట్ ఎలక్ట్రిక్ కారుగా నిలవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.